Welcome to Govt Employee News. పెరుగుతున్న ధరలతో సమానంగా ప్రతి 5 ఏళ్లకోసారి ఉద్యోగుల వేతనాలను పెంచడం సహజంగా జరిగే ప్రక్రియని, కానీ తెరాస పాలనలో ముఖ్యమంత్రి దయాదాక్షిణ్యాలపై ఆధారపడి PRC అమలు చేయాల్సిన పరిస్థితి నెలకొనడం దారుణమని ముస్లిం ఉద్యోగుల సంక్షేమ సంఘం జాతీయ సమన్వయకర్త సయ్యద్ shoukath ali అన్నారు. స్థానిక పెన్షనర్ల సంఘ భవనంలో మంగళవారం నిర్వహించిన సమావేశంలో మాట్లాడారు. గత జూలై నుంచి బకాయి పడ్డ PRCని 65% ఫిట్మెంట్ను ఎన్నికల కోడ్ పేరిట అమలు చేయడం లేదని పేర్కొనడం హాస్యాస్పదమన్నారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఎన్నికల కమిషన్ అనుమతి తీసుకొని అమలు చేయాలని సూచించారు. ఉద్యోగుల వేతనాల చెల్లింపుపై ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలన్నారు. ఉద్యోగుల కోసం పనిచేయాల్సిన ఎన్జిఓ సంఘాలు ప్రభుత్వానికి ఊడిగం చేస్తుండడం సిగ్గుచేటన్నారు. ఇతర శాఖల్లో ఉద్యోగులు పదోన్నతులు, రాయితీలు పొందుతుంటే ఉపాధ్యాయులు మాత్రం నిస్సహాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఉపాధ్యాయుల హక్కుల సాధనకు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉపాధ్యాయ, అధ్యాపక సంఘాల ఉమ్మడి అభ్యర్థి బక్కన్నగారి కొండలరెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. సమావేశంలో రాష్ట్ర అధ్యక్షుడు మహమ్మద్ మసూయుద్దీన్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.